ఎట్లా ఉంది అంటే మన ఎట్లా ఉంది నియోజకవర్గము? దాదాపుగా 22 నెలలు అయితే ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది. మంచిగా కాంగ్రెస్ పార్టీ బాగుంది, బాగా నడిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకి సౌకర్యం కూడా చేస్తుంది. అట్లే ప్రతి పేదవాడికి కూడా అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంది.
ఇల్లు కూడా ఇస్తున్నారండి, ఇల్లు ఇస్తున్నారు,
ఎట్లా ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు రామదాస్ గారు?
ఎమ్మెల్యే గారికి నెంబర్ 1.
ఇల్లు ఇచ్చారు. MLA నెంబర్ 1 ఇల్లు ఇస్తున్నారు.
పది ఏదన్నా ఉన్నా కానీ ఎమ్మటే స్పందించి ఎమ్మటే వస్తున్నారు. ఏదన్నా మన పేదోడికి గిట్ట కష్టం వచ్చినా ఈ సమస్యలు ఏంటని చెప్పి కూడా వచ్చి వస్తూనే ఉన్నారు.
KCR ఇచ్చిండండి మాకు, ఇచ్చిండండి ఎస్సీకి ఇచ్చాడు, కార్లో ఇచ్చిండు, కుక్కలు ఇచ్చిండు.
అది
మాకేమన్నా బీసీకి ఇచ్చిండండి?
బీసీ బంధు కూడా, దళిత బంధు.
బీసీకి ఎప్పుడు ఇచ్చిండండి KCR? కుక్కలేన్లు, కార్లు, బస్సులు, ఆర్టీసీ బస్సులు ఇచ్చిండండి.
కాదు, ఇంకా ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఏమవుతున్నాయి?
మాకేమి ఇచ్చారండి? మాకేమీ లేదు.
డబుల్ బెడ్రూమ్లు కావండి.
సంక్షేమ కార్యక్రమం ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం, ఇచ్చారు. అట్లే ఇప్పుడు ప్రతి పేదోడికి కూడా రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తుంది. ఇట్లా ఉచిత కరెంటు, పోతే మళ్ళీ మనకి ఇప్పుడు ఫ్రీ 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 బస్సు, ఇక మన రైతులకి రుణమాఫీ చేశారు, 1,00,000 రూపాయలు రుణమాఫీ. ఇట్లా చాలా ఇప్పుడు ఇంతవరకు అయితే మన ఇప్పుడు యూరియా
రైతులకు ఇబ్బంది ఉంది, యూరియా కొరత ఉంది.
మీరే కొత్త సెంట్రల్ గవర్నమెంట్ చేయాలా, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు చేయాలా, ఏం చేతిలో లేదు.
అంటున్నారు, అది ఒక స్టేట్
ఈ పిచ్చి జనానికి KCR పంపి పెడుతుండు.
గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఉంది. యూరియా గిట్ట కావాలంటే వీళ్ళు కూడా అడుగుతున్నారు, కానీ ఈ ప్రభుత్వం మీద కొద్దిగా లేనిపోని అపోహలు రావాలని చెప్పేసి దీన్ని ఒక తీసుకొనేసి ఇట్లా మప్పెట్టడం కోసం ప్లాన్ చేస్తున్నారు. అది అది అంతే,
రేవంత్ రెడ్డి గారు వెళ్ళినంత వరకు
KCR ఇచ్చిందండి.
దానికైతే ఇదైతే లేదు.
కేసీఆర్ ఏమి ఇచ్చిండు? కార్లు ఇచ్చిండు, వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి ఇచ్చిండండి.
ప్రభుత్వం అయితే మంచిగా నీట్గా ఉంది.
మాకేమి ఇచ్చిండు? బీసీ వాళ్ళకి
మంచి నీట్గా ఉంది.
రాబోయే కాలం కూడా మళ్ళీ 5 సంవత్సరాలు కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది.
మాకేమి ఇచ్చిండు?
దాంట్లో ప్రతి వాళ్ళు కూడా దానికి సాయశక్తులా కృషి చేస్తారు. ఇదైతే పక్కా.
దళిత బంధుని ఇచ్చిండు, ఇంటికి ఒక ఎస్సీకే ఇచ్చిండు, మాకు బీసీకే ఓసీకే ఏమీ ఇలా. ఏం సార్ ఏమీ ఇలా మాకు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్లో ఏమొస్తుంది మీకు?
రేవంత్ సర్కిల్ ఇల్లు ఇచ్చిండు మాకు, ఇల్లు ఇచ్చిండు, సనవి ఇచ్చిండు మాకు, పింఛన్ ఇస్తున్నా సార్.
ఎట్లా అనిపిస్తుంది? ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది?
మంచి సౌకర్యంగా అనిపిస్తుంది సార్ మాకు. అది
మళ్ళీ ఎవరు వస్తారు అంటావు? మళ్ళీ స్థానిక ఎలక్షన్లు ఎవరు వస్తారు?
సార్ ఎలక్షన్లో మళ్ళీ మనకి చెప్పలేము సార్ మనం. అది ఇప్పుడు KCR వచ్చింది సార్, అప్పుడు ఇప్పుడు ఎస్సీ వాళ్ళకే కార్లు కుక్కలు మిషన్లు ఇచ్చింది సారు.
ఓకే.
ఇప్పుడు ఎస్సీ బీసీ అనేది ఎవడికి ఇలా ఆర్టీఏ బస్సు కూడా ఇచ్చింది సార్ వాళ్ళకి.
ఓకే.
మరి పేదోడికి అప్పుడు తలా ఇంటికి ఇంటికి 2 లక్షలు మొహం మీద పడి కట్టుకునేళ్ళగా అదే కదా సార్. అది కార్లు ఇయ్యలేదు.
ఇయ్యలే అంటారా అప్పుడు?